ఎన్నడూ చూడనటువంటి కీలక మార్పులు ఒక కొత్త వ్యక్తి వలన జరగబోతున్నాయి. ఎవరు ఆ వ్యక్తి, ఏం చేయబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ రాశి జాతకుల ఈ రోజున అదృష్టమైనటువంటి కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క గ్రహ సంచారంలో కొన్ని మార్పులు, కొన్ని స్థానాలు, అలాగే కొన్ని మీ జీవితంలో కలిగేటటువంటి మార్పులు చేర్పులు అన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాము. కొన్నిసార్లు గ్రహాల ప్రభావం అనేది సానుకూలంగా ఉండి మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఈ రోజున అత్యంత శుభప్రద సమయంగా చెప్పొచ్చు. ఈ రోజున కొన్ని అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఒక అరుదైన యోగాన్ని మీకు సృష్టిస్తుంది. ఈ యోగం వల్ల, ప్రభావం వల్ల మీ యొక్క ఊహకు కూడా అందని దివ్యమైన పరిణామాలకు ఇది దారి తీయబోతుంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చబోయే గొప్ప సంఘటన అయితే ఈ రోజునే జరగబోతుంది. ఇది అతిపెద్ద శుభ ఇది అతిపెద్ద శుభ పరిణామం అని చెప్పొచ్చు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు కూడా మనకు అనేక రూపాల్లో సంకేతాలు ఇస్తాడు. అటు పక్షుల కిలకిల రావాల్లోనూ, లేదంటే పిల్లల నవ్వుల్లోనూ, గాలి స్పర్శలోనూ, ఇలా ప్రతి చోట దైవ సంకేతాలు మనకి కలుగుతూనే ఉంటాయి. మనం తెలుసుకోవాలి. ఆ దివ్య సంకేతాలు అర్థం చేసుకుని జీవితంలోకి రాబోతున్న మహర్దశకు మనం స్వాగతం పలికే విధంగా ఎప్పటికప్పుడు మన ఆలోచన చేస్తూ ఉండాలి. మీరు చాలా తెలివిగా, చురుకుగా ఉంటారు. అద్భుతవంతమైన సంభాషణ చాతుర్యం మీలో ఉంటుంది. మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటారు. మీ తెలివితో ఎంత సమస్యనైనా కూడా పరిష్కరించగలిగే నైపుణ్యం ఉంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఆయన ప్రసాదించిన గొప్ప వరం అన్నమాట. దీనికి తోడు శుభగ్రహాల అనుకూలత మీకు లభించబోతుంది. కాబట్టి ఈరోజు డబ్బు విషయంలో ముఖ్యంగా ఆర్థికంగా స్థిరపడ్డానికి, మీ కాళ్ల మీద మీరు నిలబడ్డానికి ఇంతకంటే మళ్ళీ అనువైన సమయం మరొకటి రాదండి.
గడచిన కాలంలో మీరు పడిన ఆర్థిక ఇబ్బందులు, చేసిన అప్పులు, ఎదుర్కొన్న నష్టాలు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. గతంలో మీరు అనుభవించిన ప్రతి కష్టానికి, అవమానానికి కూడా సమాధానం అనేది మీరు ఇవ్వబోతున్నారు. మీ స్థితి గణనీయంగా మెరుగుపడి భవిష్యత్తుకు పునాది కాబోతుంది. ఈ రోజు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టం తగ్గి కొంచెం ఫలితం రాబోతుంది. అనుకూలత కూడా మీకు కలగబోతుంది. ఇలా లెక్కలేనన్ని గుణాలు మీకు కలగబోతున్నాయి, రాబోతున్నాయి. అన్నీ కూడా మిమ్మల్ని ఇతరుల నుంచి ప్రత్యేకంగా బయటకు తెచ్చి నిలబెడతాయి. మీరు చాలా అందమైనటువంటి రూపంతో ఉంటారు. అంతకు మించి అందమైన మనస్సుతో ఉంటారు. మీ మనస్సు గురించి చెప్పాలంటే చాలా స్వచ్ఛమైంది, కల్మషం లేనిది, అందరితో ప్రేమగా ఆప్యాయంగా ఉంటారు. మీ మాటల్లోనే తేనె పలుకులు ఉంటాయి. అలాగే ఈ రాశి జాతకుల యొక్క స్వభావం అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండా కొంతమంది శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారు. కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపే నిలబడి ఉంటారు. ఇక మీరు మనస్ఫూర్తిగా ఎవ్వరికీ హాని తలపెట్టరు. విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించిన వారు, మీరు గుండెల్లో పెట్టుకుని చూసుకునేవారు మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు సపోర్టు చాలా తక్కువగా ఉంటుంది. మీకు మీరే ఒంటరి పోరాటం చేస్తుంటారు. అలాగే మీకు ఏదైనా కానీ స్వయంకృతంగా పెద్దల నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఏదీ ఉండవు. పొందుకున్న దాఖలాలు ఉండవు. మీకు మీరు స్వయంగా స్వయం కృషితో సంపాదించినటువంటి దానిలోనే ఆత్మ సంతృప్తి వెతుక్కుంటారు. అలాగే మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ కొంతమంది వ్యక్తులు మీరు మీ యొక్క మంచితనానికి ఎక్కడా కూడా డోకా లేకుండా, వదులుకోకుండా చాలా సున్నితమైన మనస్సుని కలిగి ఉంటారు. ఎదుటి వారి కష్టం చూసి తట్టుకోలేక వెంటనే చలించిపోతుంటారు. అలాగే ఎదుటి వారి కష్టాల్లో పాలు పంచుకోవాలని చెప్తూ ఉంటారు. తోచిన సహాయం చేయాలని తప్పించిపోతుంటారు. అలాగే మీకు కొంత మొహమాటం కూడా ఎక్కువ ఉంటుంది. ఆ మొహమాటం కారణంగానే కొంతమందిని దూరం చేసుకోలేకపోతున్నారు. కొన్ని బంధాలను వదులుకోలేకపోతున్నారు. వారి గురించి తెలిసినా కూడా ఏమిటంటే మాకు కుటుంబ సపోర్ట్ అనేది కావాలి, కుటుంబంలో ఉన్న వ్యక్తులు కాబట్టి వారిని దూరం పెట్టాలనే ఆలోచన మీకు పెద్దగా ఉండదు. అయితే వారి చేతిలో మరబొమ్మలాగా మోసపోతూ ఉన్నారంటే ఇది ఒక కారణం, మీ అసమర్థత. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. పరిస్థితులకు తగిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకునే గొప్ప వ్యక్తులు మీరు. మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రారు. కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవరూ దగ్గరకు రారు. మీరు బాగా ఒక రూపాయి కష్టపడి సంపాదించుకుంటూ స్వయంకృతంగా పైకి వచ్చిన మనుషులు. మిమ్మల్ని చూసి చాలా వరకు కూడా నరదృష్టి, నర ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒక రూపాయి సంపాదించుకుంటున్నారని, అభివృద్ధిలోకి వస్తున్నారని చాలామంది ఏడుపులు, అది కూడా మీ చుట్టూ ఉన్న వారేనండి. మరి ఎక్కడో కాదు, మీ చుట్టూ ఉన్నవారి మిమ్మల్ని కాపలా కాసి అన్ని రకాల అవమానాలకు, కష్టాలకు గురి చేస్తున్నారు.
అన్నింటినీ భరించారు, ఓర్చుకున్నారు. అలాగే జీవితంలో ఎన్నో విలువైన వాటిని కూడా కోల్పోయారు. ఈ ఒంటరి పోరాటం మిమ్మల్ని బలవంతులుగా మార్చింది. మీ కుటుంబం పట్ల బరువు బాధ్యతలు చాలా ఉంటాయి మీకని చెప్పొచ్చు. మీకు మంచి శుభవార్తలు వినే యోగం ఈ రోజు కలుగుతుంది. మీ పనిని అలాగే మీకు ఏ పని అయితే చేస్తారో అందులో మంచి విజయం అందుకోబోతున్నారు. మీ మార్గం అనేది కూడా సులభం కాబోతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా అంటే మొత్తము కూడా గాలికి కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోతాయి. కష్టాల నుండి సంపూర్ణమైన విముక్తి లభించి ప్రశాంతవంతమైన చాలా పీస్ఫుల్గా గడిచిపోయే రోజు ఇదిగా చెప్పొచ్చు. ఎప్పుడూ ఆగిపోయినటువంటి పని, పూర్తి కానటువంటి కొన్ని ప్రణాళికలు ఉంటాయి కదా, అవన్నీ ఈ రోజున ఆలోచనలు వాటంతట అవే పుట్టుకొస్తాయి. ఊహించని విధంగా ఈ రోజున పూర్తవుతుంది. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు మరింత ఎక్కువ పెరుగుతాయి. ఇక మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం ఈ రోజున వస్తుంది. కొన్ని శుభవార్తలు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈ రోజున మీ చెవిన పడ్డం చూస్తారు. మీ జీవితంలో కలిగే ఈ మార్పులు మీకు కొత్త ఉత్సాహం, ప్రేరణ ఇస్తాయి. ఇన్నాళ్లుగా మిమ్మల్ని వెంటాడినటువంటి దరిద్రం, దురదృష్టం పూర్తిగా తొలగిపోతుంది. ఇలా మీకు అన్నీ కూడా బంగారం అయ్యే పరిస్థితులు, పట్టిందల్లా బంగారం అయ్యే రోజు అంటారు కదా, అలా సహజంగా తెలివితేటలు, సాహసాలు ఎక్కువగా ఉన్న మీకు ఈ రోజున జరుగుతుంది. ఏ పని చేసినా గుడ్డిగా అంటే తెలివిగా, తెలివితో ఆలోచించి చేసినా కొన్ని విషయాలు గుడ్డిగా చేస్తారు. అందువల్ల ఏమిటంటే ఒక అడుగు ముందుకు వేయడం తప్పు కాదు. కానీ అన్నీ తెలిసి కొంతమంది వ్యక్తులతో మీరు పాలు పంచుకుని అటువంటి వ్యక్తులకు ఎక్కువగా చొరవ కల్పిస్తూ ఉండడం వల్ల చాలాసార్లు మోసపోతున్నారు, ఎన్నో ఇబ్బందులు, నష్టాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ కొన్ని అంశాల్లో జాగ్రత్త, ముఖ్యమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం తప్పు కాదు. ఎవరి మాటలు గుడ్డిగా నమ్మొద్దు. మీ మనసుకి ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చెయ్యండి. ఇక అలాగే మీలో ఎక్కువ పట్టుదల, కార్యదీక్షత ఉంటాయి. మీ బలం ఏమిటో, మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు తెలియకుండానే అన్ని విషయాల్లో మీరు చాలా మంచి అంచనాలకు మించి కూడా శుభవార్తలను, విజయాలను అందుకున్న కొన్ని రోజుల నుండి కష్టాలు అదే పనిగా వస్తున్నాయి. ఎక్కడా కూడా ఇక అధైర్యపడవద్దు. మీ జీవితంలో పేరుకుపోయిన కష్టాలు, మీ మనసును తొలిచేస్తున్న బాధలు, నిద్ర కరువు అయ్యేలా చేసిన సమస్యలు ఇవి కూడా మంచులా కరిగిపోబోతున్నాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి సంపూర్ణ విముక్తి లభించి మానసిక ప్రశాంతత పొందుకోబోతున్నారు. వీటన్నింటికంటే గొప్ప విజయం ఏమిటంటే మానసిక ప్రశాంతత పొందుకోబోతున్నారు. అంతులేనటువంటి ప్రశాంతత పొందుకోబోతున్నారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగుతాయి. ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. కాలం అనేది అనుకూలంగా మారి రావడం ఈ రోజున సాధ్యపడుతుంది. జీవితంలో ఊహించని అద్భుత మార్పుని ఇక ఒక్కొక్కటిగా చూస్తారు. మీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది.
అయితే మీకు ఈ రోజున అనుకూలమైనటువంటి దైవం మహాలక్ష్మీదేవి. కాబట్టి మహాలక్ష్మీదేవిని మీరు పడినటువంటి కష్టాన్ని గుర్తించమని వేడుకోండి. అమ్మవారు కరుణిస్తారు. మీ ధర్మగుణానికి ఆ తల్లి మంచి ఫలాన్ని ఇవ్వబోతుందని చెప్పొచ్చు. మీరు కూడా ఆమెకు ఆమె మనసుకు తగిన విధంగా అమ్మవారికి నచ్చిన పనులు చేయడం వల్ల చాలా వరకు మంచి రిజల్ట్ పొందుకుంటారు. ఆదాయ మార్గంలో అనేక రూపాల్లో మీకు మంచి అవకాశాలు వచ్చి చేరతాయి. మీ లక్ష్యాలు మీరు చేరుకునే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అమ్మవారు మనకి ప్రతి విషయంలో కూడా అంటే డబ్బుకు సంబంధించిన దాంట్లో ధనలక్ష్మిగా, విజయలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా ధైర్యాన్ని అందించడంలో, విద్యాలక్ష్మిగా ఇలా అన్ని రకాలుగా కూడా మీకు ఏమిటంటే అమ్మవారి సపోర్టు ఎక్కువ అవుతుంది. ఈ రోజే ఇదంతా జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఏమిటంటే అమ్మవారికి ఇష్టమైన పనులు అంటే మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం, ఏ స్త్రీని దూషించకుండా ఉండడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, ఇంట్లో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఉండడం, అలాగే అబద్ధాలు చెప్పకుండా ఎదుటి వ్యక్తులను బాధ పెట్టకుండా ఉండడం, ఇటువంటివి తప్పకుండా చేయండి. అలాగే నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. త్వరలోనే మీరు మంచి శుభవార్తలు వింటారు, ఉద్యోగానికి సంబంధించిన శుభవార్తలను. కాబట్టి ఈ విషయంలో మీకు ఎటువంటి డోకా ఇక అవసరం లేదు. మీ హృదయం చాలా ఆనందంతో ఉండిపోతుంది. మీరు అనుకున్నటువంటిది ఏదైనా సాధిస్తే మనసుకు కొంచెం తృప్తి ఉంటుంది కదా. ఈ రోజున ఆ తృప్తి అనే భావనను మీరు పొందుకోబోతున్నారు. అనుకున్నది సాధించి మీ మనసు చాలా తేలిక పడే విధంగా చేసుకుంటారు. ఇదే మీ గొప్ప లక్ష్యం. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, నలుగురిలో హుందాగా తిరగాలి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఉండే ఆశయాలే కోరికలే. కాబట్టి మీకు కూడా సహజంగా ఆ కోరికలు ఒక శాతం ఎక్కువే ఉన్నాయి. కాబట్టి ఆ కళ అనేది మీరు సాకారం చేసుకునేటటువంటి రోజు ఇది అని చెప్పొచ్చు. కావున కూర్చోకండి, లేచి పరిగెట్టండి, జీవితంలో పరిగెట్టండి. అదృష్టాన్ని తీసుకొచ్చే దేవత ధనలక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఈ రోజు నిత్యము స్మరణ నిత్యము చేసుకుంటే తప్పకుండా మీరు నిజానికి అమ్మవారు చాలాసార్లు చాలా రూపాల్లో మీ ఇంట్లోనే తిరుగుతుంది. వాస్తవం గ్రహించలేకపోతున్నారు, మీరు అమ్మవారిని గుర్తించలేకపోతున్నారు. అలాగే ఈ రోజున మీరు ఈ విధంగా చేసుకోండి, మా యొక్క సూచనగా భావించండి. అమ్మవారే మా మాటల్లో మీకు చెప్తున్నారని భావించండి. అమ్మవారికి నచ్చిన పనులు చేస్తూ నిత్యము అమ్మవారి నామస్మరణ ఈ రోజు చేసుకోండి. అలాగే మీరు కులదేవత ఆరాధన కూడా చేసుకోవాలండి. తులసి మొక్క ముందు తప్పకుండా దీపం ఈ రోజు పెట్టుకోండి. ఈ రోజే కాదు, నిత్యం పెట్టుకోండి. ఇటువంటివి పాటిస్తూ మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మనం ఎన్ని పాటించినా కూడా ఏమిటంటే మన బిహేవియర్ని బట్టి కొన్ని రావాల్సినవి కూడా ఆగిపోతూ ఉంటాయి. అయితే విపరీతమైనటువంటి అవసరం లేని దగ్గర కోపం చూపించడం, అనవసర విషయాల దగ్గర ఎక్కువగా అతి చనువు చూపించడం, చేయకూడని పనులు చేయడం, ఇటువంటివి చేయడం వల్ల మన మనసు అనేది స్థిమితంగా ఉండదు, వ్యతిరేకంగా మారిపోతుంది. మనము సానుకూలంగా పొందాల్సిన మార్పులు కూడా కొంత ఆలస్యం అయిపోతూ ఉంటాయి. అంటే మనకు అనుకూలంగా కాకుండా సానుకూలంగా మారిపోతూ ఉంటాయి. అంటే మనకి అనుకూలంగా కాకుండా అంటే సానుకూలంగా కాకుండా మనకి వ్యతిరేకంగా మారిపోతూ ఉంటాయి. ఇలా వ్యతిరేక అవకాశాలు కూడా ఒకసారి ఎదుర్కొంటూ ఉంటాము. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పాటించండి. అలాగే కొన్ని విషయాలు, కొన్ని పాయింట్స్ అనేవి ఇప్పటి వరకు చెప్పుకున్న వాటిలో గుర్తుంచుకోండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. నమ్మి ఎవరితో కూడా మీ పర్సనల్స్ని ఈ రోజే కాదు ఎప్పుడూ షేర్ చేసుకోవద్దు. అనవసరమైన వ్యక్తుల కోసం రూపాయి కూడా ఖర్చు పెట్టొద్దు. మీకు కలగబోతున్నటువంటి కొన్ని అదృష్టాలు ఈ రోజున దూరం అయిపోతాయి. అలాగే ఈ రోజున మంచి శుభవార్తలు కూడా వింటారండి. ఫస్ట్ మీకు ఏమిటంటే మీ అదృష్టం, మీ యొక్క వ్యక్తిగతమైన మార్పుని మీరు మార్చుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, ఇది మొదటి అదృష్టం. అలాగే మనిషి ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి. ఒక ఫోన్ ఉందనుకోండి, ఫోన్లో అనవసరమైన ఫోటోలు చాలా ఉంటే ఆ ఫోన్ మెమరీ ఫుల్ అయిపోతుంది కదా. అలా కాకుండా వేస్ట్ ఫోటోలు అన్నీ తీసేస్తే ఫోన్లో ఫ్రీ స్పేస్ వస్తుంది. అలాగే మీరు ఏమనుకుంటారంటే అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాను, అనవసరంగా ఆలోచిస్తున్నాను, అవసరం లేని వాటి గురించి ఆలోచిస్తున్నాను, ఈ విషయాల నుండి బయటపడాలి, నేను నా మనస్సు ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉంచుకోవాలని అనుకుంటున్నాను, నేను ఆనందంగా ఉండాలని అనుకుంటున్నానని చెప్పి మీలో ఒక కొత్త మార్పు తెచ్చుకోండి. ఇలా మీ ఆలోచనల్లో కూడా ఒక కొత్త మార్పు కూడా వస్తుందన్నమాట. ఈ యొక్క మార్పు రావడం అనేది సాధారణం కాదు, దైవ సంకల్పం. మీ యొక్క సంకోచం నుండి బయటకు రాబోతున్నారు. మీరు అనుకుంటే వచ్చే ఆలోచన కాదు ఇది, భగవంతుడు అనుకుంటే వచ్చేది. అలా భగవంతుడు అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ పైన పడిందని చెప్పొచ్చు. ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి? ఇది మొదటి అదృష్టం. మీ మనసు ప్రశాంతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మానసికపరమైన సంతోషం కూడా మీకు దక్కబోతుంది. అది మీకు మరింత ఆయుష్ను ఇవ్వబోతుంది. ఇది ఫస్ట్ అనేది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇదే ఫస్ట్. ఈ ఆలోచన ఎప్పుడూ ఉండాలి. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు పెద్దలు. ఎందుకంటే ఆరోగ్యం ఉండి మనిషి శరీరపరంగా అన్ని అవయవాలు కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బు ఏముందండి, ఆటోమేటిక్గా వస్తుంది. డబ్బు లేకపోతే సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం బాగోలేకపోతే మనం సంపాదించుకోలేము. డబ్బును సంపాదించి ఆరోగ్యాన్ని సంపాదించుకోలేమనే విషయాన్ని ఇకనైనా జ్ఞాపకం ఉంచుకోండి. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఈ రోజున కాస్త కలత ఉండొచ్చు, కానీ కలత చెందొద్దు. కొద్ది రకాలుగా కొద్ది రోజుల నుంచి చిన్నపాటి అనారోగ్య సమస్యలతో, మానసిక పర ఒత్తిళ్లతో, అనవసరమైన టెన్షన్స్తో, కొన్ని భయాలతో, కొంత శారీరకంగా కొన్ని ఒళ్ళు నొప్పులు అంటే కాళ్ళ తిమ్మిర్లు కావడము, ఇటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ సమస్యల నుంచి మీకు రిలీఫ్ అనేది దొరకబోతుంది.
మీకు హెల్త్ పరంగా చాలా పర్ఫెక్ట్ అవ్వబోతుంది. మీరు హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఆరోగ్యకరంగా కూరగాయలు, ఫ్రూట్స్, మంచి జ్యూస్లు, ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వేడిగా ఉన్న ఆహారం తీసుకోండి. అలాగే మీ యొక్క వృత్తి యందు ఈరోజు లాభాలను చూడబోతున్నారు. ఇంతవరకు మీ దగ్గర అర్ధ రూపాయి కూడా పెట్టని వారు మీ దగ్గరకు వచ్చి అప్పు రూపంలో కావచ్చు, లేకపోతే మీకు ఇవ్వాల్సిన ధనం కావచ్చు, లేకపోతే పెట్టుబడి రూపంలో కావచ్చు, మిమ్మల్ని నమ్మి పెట్టబోతున్నారు. ఆ అర్ధ రూపాయి అంటే మీకు వచ్చేది లాభము. ఇక నుంచి రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు తప్పకుండా చూస్తారు. ఆకస్మిక ధన లాభం కూడా ఈ రోజు కలగబోతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కష్టే ఫలి కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలితం కష్టానికి తప్పకుండా వస్తుంది. మీరు కష్టపడకుండా కూర్చుంటే నాకు అనుకూలమైన సమయం వస్తుంది కదా అంటే భగవంతుడు కూడా దారి చూపించడు. వృధాగా సమయాన్ని వేస్ట్ చేయొద్దు. కష్టపడితేనే మనకి ఆదాయం అనేది వస్తుందా అంటే మీరు ఆశించిన దానికంటే రెట్టింపు వస్తుందనే విషయం తప్పక గుర్తుంచుకోండి. ఈ విధంగా ఈ రాశి వారికి ఈ రోజు కలిగే అదృష్టాలు. మీరు జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటే ఆగిపోయి ఆలోచించడం కాదు, పరిగెడుతూ ఆలోచించండి. పరిగెడుతూ ఆలోచించండి. అప్పుడే కోరుకున్న స్థాయి అనేది మీకు వస్తుంది. అయితే ఇంకా చెప్పాలంటే ఈ రోజున ఎస్ అనేటటువంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్త. ఎస్ అనే పేరు కలిగినటువంటి ఒక వ్యక్తి, ఆ పేరు ఏదైనా కావచ్చు, మీ దగ్గరలో ఉండొచ్చు, వారు తెలియని వాళ్ళు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ పేరుతో ఉన్నటువంటి వ్యక్తులతో ఈ రోజున అప్రయత్నంగా కూడా ఏదీ చెప్పొద్దు. ప్రమాదం దాగి ఉంది. శత్రువులు ఎక్కువగా ఉండొచ్చు. ఈ పేరుతో ఉన్నవారు కొంతమంది మీ పైన ఎక్కువగా చాడీలు చెప్పొచ్చు. మీ మూవ్స్ని గమనిస్తూ ఉండొచ్చు. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా గమనించుకుని వారితో జాగ్రత్తగా ఉండండి. ఓం నమః శివాయ. అంత మంచి జరగాలని, మీరు మీ ఇంటిల్లపాది సంతోషంగా అష్ట ఐశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మేము ఆ పరమశివుణ్ణి కోరుకుంటున్నాము. ఇక స్వస్తి.